హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Dhawandev stories. ఇవాళ వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఇంకా ఫాస్ట్గా సేమియా పాయసాన్ని నేనైతే ఎలా చేశాననేది చూపించబోతున్నాను. ఇక్కడ ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇలా వాటర్ వేసుకోకుండా స్టవ్ మీద పెట్టుకున్నాను. అలాగే వేరొక స్టవ్ పైన ఒక కడాయి తీసుకుని దానిలో రెండు స్పూన్ల వరకు నెయ్యి తీసుకుని జీడిపప్పు పలుకుల్ని దోరగా వేయించుకుంటున్నానండి. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే మంచిగా దోరగా మనకి వేగుతాయండి. ఈ విధంగా వేగిన తర్వాత అదే పాన్లో సేమియాని కూడా తీసుకుని మంచిగా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇవి నార్మల్ సేమియా అండి, రోస్టెడ్ కాదు. నేను నేతిలో చక్కగా కలర్ మారేంత వరకు కూడా వేయించుకుంటున్నాను. ఒక కప్ సేమియాకి నేను ఒక కప్పు వరకు షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీకు తగ్గించి తినే వాళ్ళు ఉంటే ఒక ముప్పావు కప్పు వరకైనా షుగర్ పడుతుంది. నేనైతే కొంచెం స్వీట్ తింటానండి, అందుకని ఒక కప్ షుగర్ వరకు వేసుకున్నాను. ఇక్కడ రోస్ట్గా బాగా వేయించుకుని అందులో ఒక త్రీ కప్స్ వరకు కొంచెం నేనైతే హాట్ వాటర్ యాడ్ చేశానండి. మీరు హాట్ వాటర్ కాకపోయినా నార్మల్ వాటర్ అయినా సరే యాడ్ చేసుకుని మంచిగా వీటిని ఈ వాటర్లో కుక్ చేసుకోవడం వల్ల మనకి సేమియా అనేది చల్లారిన తర్వాత కూడా సేమ్ కన్సిస్టెన్సీ అయితే మెయింటైన్ అవుతుందండి. ఇక్కడ చిన్న సగ్గుబియ్యం తీసుకుని ఒక రెండు స్పూన్ల వరకు సేమియాతో పాటు ఉడికించుకుంటున్నానండి. ఇవి సేమియా సగ్గుబియ్యం కూడా ఒకేసారి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా వాటర్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. అలాగే రెండు మూడు యాలకుల్ని కొంచెం షుగర్ వేసుకుని ఇక్కడ దంచుకుని తీసుకుంటున్నానండి. ఇవి చూడండి, ఒక గిన్నెలోకి అయితే తీసుకుని పెట్టుకుంటున్నాను. ఇక్కడ సేమియా చూడండి మంచిగా కుక్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈ విధంగా కుక్ చేసుకుని వీటిని ఒక పొంగు వచ్చిన తర్వాత పాలల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. పాలునైతే ఎక్కువ మరిగించకండి. ఇదిగోండి ఇలాచి పౌడర్ కూడా చేసుకుని పెట్టుకున్నాను. పాలను ఎక్కువ మరిగించడం వల్ల ఏంటంటే మీరు ఇలాంటివి చేసినా కూడా మళ్ళీ దగ్గరికి అయిపోతుంది చిక్కగాను. ఇలా వాటర్లో ఉడికించుకున్నా కూడా ఎక్కువైతే పాలనైతే ఉడికించకూడదండి. ఇదే చిన్న టిప్. ఇందులో జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఒక పొంగు వచ్చిన వెంటనే మనం ఈ సేమియాలనైతే పాలల్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అడుగు అంటకుండా ఒకసారి మంచిగా కలుపుకుంటూ ఒక్క ఫైవ్ మినిట్స్ మంచిగా, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనం కుక్ చేసుకున్నాం కదండి వాటర్లో, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత ఈ విధంగా ఒక కప్ షుగర్ అయితే యాడ్ చేశానండి. నేను చెప్పాను కదండి, ఒక కప్ సేమియాకి ఒక కప్ షుగరు.
యాడ్ చేసి వాటిని కూడా మంచిగా కరిగేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకుంటే సరిపోతుందండి. తర్వాత చూడండి, ఇక్కడ మంచిగా కుక్ అయిపోయినాయి, సగ్గుబియ్యం కూడా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు జీడిపప్పుని యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇదే కన్సిస్టెన్సీ మీకు చల్లారిన తర్వాత కూడా చక్కగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఇంకా ఫాస్ట్గా మనకి సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇదే కొలతలతో ఇదే విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching this video.